హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మా పుట్టింటి వాళ్ళకైతే గేదెలు ఉన్నాయి ఫ్రెండ్స్. వాళ్ళు గేదె నింది ఫ్రెండ్స్ రాత్ర. నాకు ఉదయం పాలు మా అన్నయ్య తీసుకొచ్చి పంపించాడు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ పాలు, లీటర్న్నర పాలు పంపించాడు ఫ్రెండ్స్. నేను ఇప్పుడు జున్ను తయారు చేసే విధానం మీకు చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. జున్ను తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బెల్లం. లీటర్న్నర పాలకి ఒక 3 కప్పులు బెల్లం తీసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే మామూలుగా ఉజ్జాయింపుగా బాక్స్లో పెట్టేసాను ఫ్రెండ్స్. కావాల్సిన యాలకులు, కావాల్సిన మిరియాలు. మీకు ఇంకా ఘాటుగా కావాలనుకుంటే ఈ మిరియాలు ఎక్కువగా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే తక్కువగానే తీసుకుంటాను, ఎందుకంటే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు తింటారు కాబట్టి ఘాటు ఎక్కువ తినరు వాళ్ళు, అందుకనేసి నేను తక్కువగా తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు జున్ను పాలు ఎలా కలపాలో, ఎలా తయారు చేయాలో మీకు నేను ఇప్పుడు చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ముందుగా మనం ఒక గిన్నె తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. పాలు ఇందులో పోయాలి. జున్ను బాగా గడ్డలాగా టైట్గా రావాలంటే ఫ్రెండ్స్, మనం పాలు తీసుకున్నాం కదా, జున్ను పాలు తీసుకున్నాం కదా, మామూలు పాలు 3 కప్పులు తీసుకోవాలి ఫ్రెండ్స్. లీటర్న్నర పాలకి 3 కప్పులు అంటే అర లీటర్ పాలు తీసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే కప్పుతో కొలుచుకుంటున్నాను. బెల్లం వేసుకోవాలి ఫ్రెండ్స్. యాలకులు, మిరియాలు, ఈ బెల్లము, యాలకులు, మిరియాలు ఈ మూడు బాగా కరిగేలాగా చేత్తో మనం కలుపుకోవాలి. అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని మూత వేసుకుని పొయ్యి మీద పెట్టుకోవడం కూడా మీకు చూపిస్తాను.
పాలైతే కలుపుకోవడం అయిపోయింది. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టే విధానం చూపిస్తాను మీకు. ముందుగా ఒక డేక్సా పెట్టుకోవాలండి. మనం డైలీ స్నానం చేయడానికి నీళ్ళు కాసుకుంటాం కదా, అటువంటి డేక్సా ఒకటి పెట్టుకుని దాంట్లో సగానికి నీళ్ళు పోసుకోవాలి. నేనైతే నీళ్ళు పోసేసుకున్నాను. నీళ్ళు కూడా కాగినాయి. ఇది కుండ అటు ఇటు కదలకుండా పెట్టుకోవాలి. అది ఉడికేటప్పుడు కుండ కదిలిద్ది కాబట్టి, మనం బరువుకి ఇది పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కుండ మీద అయితే ఇదైతే అయిపోయింది. జున్ను పాలు ఇప్పుడు ఉడికిద్ది. మనం పొయ్యి ఆన్ చేసుకోవాలి. పొయ్యి మీద పెట్టుకున్నాం కాబట్టి పైన మూత అయితే పెట్టుకోవాలి. ఇది పడుకోకుండా పైన ఇది అయితే పెట్టుకోవాలి బరువు మీద. ఇలా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు జున్ను అయితే మనం పొయ్యి మీద పెట్టుకున్నాం కదండి. జున్ను రెడీ అయిపోయింది అనుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఉడకడానికి గంట అయితే టైం పట్టింది. ఇది జున్ను అయితే రెడీ అయిపోయింది. గట్టిగా అయితే వచ్చేసింది. జున్ను అయితే రెడీ అయిపోయింది. దీన్ని దించుకోవడమే. దించుకుంటున్నానండి. జున్ను అయితే రెడీ అయిపోయిందండి. అదిగోండి, గడ్డలాగా వచ్చింది. చల్లారాక పిల్లలకు పెట్టి తినడమే లేటండి. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. జున్ను అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పిల్లలకు పెడుతున్నాను.
జున్ను అయితే బాగా వచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి నా వీడియో చూసి. బాగా.